హాయ్ అండి, నా పేరు లక్ష్మణ్. ఈరోజు మనం srirangam లోని శ్రీ రంగనాథ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. తమిళనాడులోని తిరుచిరాపల్లికి 8 కిలోమీటర్ దూరంలో ఈ క్షేత్రం కలదు. ఈ వీడియోలో మనం srirangam ఎలా చేరుకోవాలి, ఇక్కడ ఎక్కడ స్టే చేయాలి, శ్రీరంగ రంగనాథ స్వామి ఆలయంలో చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు ఏమేమి ఉన్నాయో చూద్దాం.
srirangam శ్రీ రంగనాథ ఆలయం శ్రీ మహావిష్ణువు స్వయంభుగా వెలిసిన మహాక్షేత్రం. తమిళనాడులో తిరుచిరాపల్లికి 8 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ క్షేత్రం విష్ణు భగవానుని యొక్క 108 దివ్యక్షేత్రాల్లో మొదటిది మరియు ప్రధానమైనది. నిత్యం పూజలు అందుకుంటున్న ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం. సంవత్సరంలో 365 రోజుల్లో 322 రోజులు ఏదో ఒక ఉత్సవం ఈ రంగనాథ స్వామి ఆలయంలో జరుగుతుంది. ముఖ్యంగా ధనుర్మాసంలో మరియు ఈ ధనుర్మాసంలో వచ్చే vaikunta ekadasi నాడు ఈ ఆలయ వైభోగం ఎంతో కన్నుల పండుగగా ఉంటుంది. ఈ ఆలయం ఎంత పెద్దదంటే సుమారు 157 ఎకరాలలో విస్తరించి దాదాపు 4 కిలోమీటర్ల చుట్టుకొలత కలిగి ఉంటుంది. ఈ ఆలయం ఎంత పెద్దదంటే ఇక్కడ మీరు 21 రాజగోపురాలు, 81 ఉపాలయాలు, 7 ప్రాకారాలు, 39 మండపాలు ఇక్కడ చూడవచ్చు.
మీరు శ్రీరంగానికి ఒక 2 డేస్ టూర్ ప్లాన్ చేసుకుంటే డే 1లో ఇక్కడ రంగనాథ స్వామి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత ఈ srirangam లోనే జంబుకేశ్వర ఆలయం ఉంటుంది. ఇది గొప్ప శైవక్షేత్రం, చాలా పెద్ద ఆలయం. పంచభూత లింగాల్లో జలలింగం ఇక్కడ ఉంటుంది. అలాగే శ్రీరంగానికి దాదాపు 60 కిలోమీటర్ దూరంలో తంజావూరు ఉంటుంది. ఈ తంజావూరులో 1000 సంవత్సరాల క్రితం కట్టిన అతి పురాతనమైన చారిత్రాత్మక బృహదీశ్వర ఆలయం ఉంటుంది. అలాగే ఈ తంజావూరులో తంజావూరు ప్యాలెస్ ఉంటుంది.
ఇవన్నీ మీరు srirangam టూర్లో చూడొచ్చు. ఇప్పుడు మనం srirangam ఎలా చేరుకోవాలో చూద్దాం. నేను మార్నింగ్ చెన్నై చేరుకున్నాను. 9:45కి srirangam మీదుగా వెళ్ళే గురువాయూర్ ఎక్స్ప్రెస్ ఉంది. ఆ ట్రైన్ ద్వారా నేను శ్రీరంగానికి మధ్యాహ్నం 2:30 కల్లా చేరుకున్నాను. చెన్నై నుండి శ్రీరంగానికి వెళ్ళే ట్రైన్స్ వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. శ్రీరంగానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఒకటే ట్రైన్ కలదు, అది కూడా వారానికి ఒకటే ఉంటుంది. ఆ ట్రైన్ వివరాలను కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. శ్రీరంగానికి 8 కిలోమీటర్ దూరంలో తిరుచిరాపల్లి రైల్వే స్టేషన్ కలదు. దీనినే తిరుచి అని పిలుస్తారు. మన తెలుగు రాష్ట్రాల నుంచి కొన్ని డైరెక్ట్ ట్రైన్స్ ఈ తిరుచిరాపల్లికి కలదు. ఆ ట్రైన్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. తిరుచిరాపల్లి నుంచి srirangam 8 కిలోమీటర్లు కాబట్టి మీరు ఒక ఆటో మాట్లాడుకోవచ్చు, లేదా బస్సులు కూడా ఉంటాయి. శ్రీరంగానికి చేరుకునే ముందు కావేరి నది వస్తుంది. కావేరి నది మరియు దాని ఉపనది 2 పాయలుగా చీలిన మధ్య భాగంలో ఈ srirangam ఉంటుంది. ఇప్పుడు మనం srirangam లో ఎక్కడ స్టే చేయాలో చూద్దాం.
ఈ శ్రీరంగంలో స్టే చేయటానికి దేవస్థానానికి సంబంధించిన రూమ్స్ ఉంటాయి. వాటిని యాత్రి నివాస్ అంటారు. ఈ రూమ్స్ దేవాలయానికి మరియు రైల్వే స్టేషన్కి 1.5 నుంచి 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి. ఈ రూమ్స్ ఆన్లైన్ బుక్ చేసుకునే విధానం ప్రస్తుతం లేదు. అయితే ఇంతకుముందు కొంతమంది ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. నాకైతే ఎక్కడ ఆ లింక్ దొరకలేదు. ఒకవేళ ఆన్లైన్ దొరికితే మీకు ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నాన్ ఏసీ 500, ఏసీ 750 రూపాయలు ఉంటుంది. ఇప్పుడు మనం ఈ రంగనాథ స్వామి ఆలయ యొక్క గొప్పతనం, చరిత్ర, స్వామివారి దర్శనం, ఇక్కడ ఏమేమి చూడాలో వాటి గురించి తెలుసుకుందాం. స్వామివారిని దర్శించుకునే ముందు ఇప్పుడు మనం ఒక ఇద్దరు మహిళా భక్తురాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. వారిలో ఒకరు గోదాదేవి, ఈమెనే ఆండల్ అని కూడా పిలుస్తారు. మరొకరు బీబీ నాంచారమ్మ. వీరిరువురు స్వామివారిని ప్రేమించి స్వామివారినే తమ భర్తగా అనుకొని ఈ శ్రీరంగానికి వచ్చి శ్రీరంగంలో స్వామివారిలో ఐక్యమైనారు. వైష్ణవ ఆలయాలకు రెగ్యులర్గా వెళ్లే భక్తులకు గోదాదేవి గురించి తెలిసే ఉంటుంది. అన్ని వైష్ణవ ఆలయాల్లో సంక్రాంతి ముందు రోజు భోగి రోజు ఈ గోదాదేవి రంగనాయకుల వివాహం అత్యంత వైభవంగా జరిపిస్తారు. ఈ ఇరువురి భక్తురాల గురించి వీడియో చివరిలో చెప్తాను. ఇక్కడ స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని నం పెరుమాల్ అని పిలుస్తారు. ఎలాగైతే తిరుపతిలో స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని మలయప్ప అని ఎలా పిలుస్తారో, ఈ శ్రీరంగంలో స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని నం పెరుమాల్ అని పిలుస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది నం పెరుమాల్ అంటే స్వామివారి ఉత్సవ విగ్రహానికి ఒక ఉత్సవం జరుగుతుంది. srirangam అనగానే ముందుగా చాలా మందికి గుర్తుకు వచ్చేది ఇక్కడే రాజగోపురం. రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే ఈ ఆలయం మనకు చాలా దూరం నుండే కనపడుతుంది. ఈ రాజగోపురం ఎంత పెద్దదంటే ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద రాజగోపురం. కొంతమంది మురుడేశ్వర్లోని రాజగోపురం అతి పెద్దది అని చెప్తారు. ఇప్పటికీ శ్రీరంగంలోనిదా లేకపోతే మురుడేశ్వర్లోనిదా పెద్ద రాజగోపురం అనేది ఒక డౌట్గానే ఉంటుంది. మనం నెట్లో వెతికినా కూడా శ్రీరంగంలోనిదే పెద్ద రాజగోపురం అని చూపిస్తుంది. ఈ రాజగోపురం ఎత్తు దాదాపు 236 అడుగులు. ఈ రాజగోపురాన్ని దాదాపు 400 సంవత్సరాల క్రితం విజయనగర రాజు అచ్యుత దేవరాయలు ప్రారంభించగా ఆయన తదనంతరం ఈ గోపుర నిర్మాణం ఆగిపోయింది. దాదాపు 400 సంవత్సరాల తర్వాత అహోబిల మఠానికి చెందిన 44వ అలగియ సింగర్ జిఆర్ స్వామి వారు ఈ రాజగోపుర నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ రాజగోపుర నిర్మాణానికి ఎంతో భారీగా విరాళాలు సేకరించారు. 1985లో ఈ రాజగోపుర నిర్మాణం పూర్తయింది. ఈ రాజగోపుర నిర్మాణానికి సహకరించిన ప్రముఖ వ్యక్తి సంగీత స్వరకర్త ఇళయరాజా గారు.
గర్భగుడిలో ఉన్న రంగనాథ స్వామి వారిని దర్శించుకోవాలంటే ఈ రాజగోపురం నుండి వరుసగా 7 గోపురాలను దాటుకొని వెళ్ళాలి. దీనిని బట్టి అర్థమవుతుంది ఈ ఆలయం ఎంత పెద్దదో. ఇప్పుడు మీరు చూస్తున్నది రెండవ గోపురం. మన ఊర్లలో చిన్న గ్రామం అయితే 2-3 ఆలయాలు, పెద్ద గ్రామం అయితే 5-6 ఆలయాలు ఉంటాయి. కానీ ఈ శ్రీరంగ రంగనాథ స్వామి ఆలయంలో ఒక పట్టణమే దాగి ఉంది. ఇది మూడవ గోపురం. ఈ గోపురం దాటిన తర్వాత దేవాలయ ప్రాకారం వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది నాలుగవ గోపురం. దేవాలయ ప్రాకారం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మన గుడిలోకి ఈ గోపురం నుండే లోపలికి వెళ్ళాలి. ఈ గోపురానికి ఆనుకునే చెప్పులు, బ్యాగులు విడవటానికి కౌంటర్లు కలవు. అలాగే తూర్పు వైపున వెల్లాయ్ అనే తెలుపు రంగులో కల గోపురం ఉంటుంది. ఈ గోపురానికి ఒక చరిత్ర ఉంది, అది మీకు వీడియో మధ్యలో చెప్తాను. ఇప్పుడు మనం రంగనాథ స్వామి వారిని ఎలా దర్శించుకోవాలో చూద్దాం. నేను ముందే చెప్పే కదా ధనుర్మాసంలో ఈ ఆలయం కిటకిటలాడుతుందని. నేను కూడా ఈ ధనుర్మాసంలోనే వచ్చే, అది కూడా vaikunta ekadasi అయిపోయిన మూడో రోజు ఇక్కడికి చేరుకున్నాను. రాత్రిపూట ఈ ఆలయ వైభోగాన్ని చూడటానికి 2 కళ్ళు సరిపోవు. ఒకసారి మీరు కూడా చూడండి, లైట్లతో పూలతో ఎంత అందంగా అలంకరించారో. మామూలు రోజుల్లో అయితే మన గుడిలోకి డైరెక్ట్గా వెళ్ళొచ్చు. vaikunta ekadasi అయిపోయినా కూడా ఇక్కడ 10 రోజులు ఉత్తర ద్వార ప్రవేశం ఉంటుంది. అందుకే ఇక్కడ భక్తుల హడావుడి చాలా ఎక్కువగా ఉంది. నాకు దర్శనానికి దాదాపు 5:30 నుంచి 6 గంటలు పట్టింది. 100 రూపాయల టికెట్ తీసుకున్నాను. నేను ఈ గుడి లోపల మొత్తం వీడియోలు తీద్దాం అనుకున్నాను, కానీ నేను 3ంటికి క్యూ లైన్లో నించుంటే నేను మళ్ళీ బయటికి వచ్చేసరికి చీకటి పడింది. టైం 8:30 అయ్యింది. కాబట్టి లోపల ముఖ్యమైన వాటిని వీడియో తీయలేకపోయాను. వాటి గురించి నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లోపలికి మొబైల్ అలౌ చేస్తారు. కొన్ని ముఖ్యమైన ప్రదేశాల దగ్గర వీడియోలు తీయకూడదు. లోపలికి రాగానే ఇక్కడ ఒక మండపం ఉంటుంది. ఈ మండపం మీద శ్రీ మహావిష్ణువును వివిధ రూపాలను చూడవచ్చు. నేను మీకు ముందే చెప్పాగా, ఇలాంటి మండపాలు దాదాపు 39 ఇక్కడ ఉంటాయి.
ఇక్కడ నుండి మీరు చూస్తున్న వీడియోను మొత్తం స్వామివారి దర్శనానికి వెళుతూ క్యూ లైన్లో అటు ఇటు ఉన్న ప్రదేశాలు.
ఇక్కడ మీరు రంగనాథ స్వామివారితో పాటు రంగనాయకి అమ్మవారిని కూడా దర్శించుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, రంగనాథ స్వామివారు అలాగే రంగనాయకి అమ్మవారు ఒకే గర్భాలయంలో ఉండరు. ఇక్కడ మీకు 7 ప్రాకారాలు ఉంటాయని చెప్పా కదా. ఒకటో ప్రాకార గర్భాలయంలో రంగనాథ స్వామివారు, మూడో ప్రాకారంలో రంగనాయకి అమ్మవారు ఉంటారు. ఇక్కడ రంగనాథ స్వామివారు దాదాపు 20 అడుగులు పొడవుతో శ్రీ మహావిష్ణువు పాలకడలిపై ఆదిశేషువుపై ఎలా పవలించి ఉంటారో సేమ్ అలానే ఇక్కడ ఉంటారు. ఇప్పుడు మనం మిగతా ఆలయాలు చూసే ముందు రంగనాథ స్వామి వారి చరిత్ర, స్థల పురాణం తెలుసుకుందాం. ఒకానొక యుగంలో బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుకై ఘోర తపస్సు చేశాడు.
ఆ తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు రంగనాథ సమేత విమాన మండపాన్ని బ్రహ్మదేవుడికి వరంగా ఇచ్చాడు. బ్రహ్మదేవుడు ఆ రంగనాథ సమేత విమాన మండపాన్ని తన బ్రహ్మలోకానికి తీసుకొని పోయి నిత్యం పూజించసాగాడు. తర్వాత త్రేతాయుగంలో అయోధ్యను పాలిస్తున్న ఇక్ష్వాకు మహారాజు ఆ రంగనాథ స్వామి విగ్రహం కోసం బ్రహ్మదేవుడికై తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ఆ రంగనాథ విగ్రహాన్ని ఇక్ష్వాకు మహారాజుకు ప్రసాదించెను. ఆ మహారాజు ఆ విగ్రహాన్ని అయోధ్యలో ప్రతిష్ఠించెను. ఆ ఇక్ష్వాకు మహారాజు దగ్గర నుండి దశరథ మహారాజు వరకు ఆ రంగనాథ స్వామి వారిని పూజించసాగారు. శ్రీరామచంద్రమూర్తి కాలానికి శ్రీరామచంద్రమూర్తి శ్రీలంకలో రావణాసురుని వధించి అక్కడ సోదరుడైన విభీషణుడిని రాజుగా చేశాడు. అనంతరం అయోధ్య వచ్చిన తర్వాత అయోధ్య రాజుగా శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేకం జరిగింది. ఈ పట్టాభిషేకానికి అతిరథ మహారథులు, దేవదేవతలు హాజరైనారు. అందులో శ్రీలంక రాజైన విభీషణుడు కూడా ఈ పట్టాభిషేకానికి వచ్చాడు. విభీషణుడు అక్కడ శ్రీరంగనాథుని చూసి ఆ విగ్రహాన్ని తమకు ఇవ్వాలని శ్రీరామచంద్రుని కోరాడు. దానికి అంగీకరించిన శ్రీరామచంద్రుడు ఆ విగ్రహాన్ని విభీషణుడికి ఇచ్చాడు. విభీషణుడు ఆకాశ మార్గాన ఆ రంగనాథ విగ్రహాన్ని తీసుకువెళ్తూ సంధ్యావందనం చేయాలని కావేరీ నది ఒడ్డున ఈ srirangam నందు ఆ విగ్రహాన్ని నేల మీద పెట్టాడు. సంధ్యావందనం చేసుకొని తిరిగి వచ్చి ఆ విగ్రహాన్ని లేపటానికి ప్రయత్నించగా ఎంతకీ ఆ విగ్రహం కదలలేదు. విచారించవద్దని, నేను ఇక్కడ ఉండాలని ముందే నిర్ణయించుకున్నానని, నేను srirangam లో ఉన్నా ఎప్పుడు శ్రీలంకలో ఉన్నా నిన్నే చూస్తూ ఉంటానని శ్రీ మహావిష్ణువు అన్నాడు. సంతోషించిన విభీషణుడు శ్రీలంకకు వెళ్ళిపోయాడు. ఆ విధంగా శ్రీ మహావిష్ణువే స్వయంగా వెలిసిన క్షేత్రం ఈ శ్రీరంగనాథ క్షేత్రం. ఇప్పుడు మీరు చూస్తున్నది ధ్వజస్తంభం. స్వామివారి గర్భాలయానికి కొంచెం దూరం ప్రాంతంలో ఈ ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే రంగనాథ స్వామి వారిని దర్శించుకోవచ్చు. అక్కడ వీడియోలు అలౌ చేయరు. ఇప్పటి వరకు మీరు చూసిందంతా నేను దర్శనానికి వస్తూ అటు ఇటు తీసిన కొంత భాగం మాత్రమే. ఈ లెక్కన ఈ రంగనాథ స్వామి ఆలయాన్ని పూర్తిగా దర్శించాలంటే మీకు ఒక రోజైనా సరిపోదు. ఇక్కడ దాదాపు 81 ఉప ఆలయాలు ఉన్నాయి. ఈ బంగారు గోపురం కిందే స్వామివారు ఉంటారు. స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మండపం మీద దేవతామూర్తుల విగ్రహాలను ఎంత అందముగా చిత్రీకరించారో చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ ఏమేమి దర్శించుకోవాలి, ఏమేమి చూడాలో చూద్దాం. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంకా మీరు ఇక్కడ చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ 1000 కాళ్ళ మండపం ఉంటుంది, తప్పక ఇది చూడండి.
తర్వాత మీరు చక్రతల్వార్ సన్నిధి కూడా చూడాలి. ఇవి ఎక్కడ ఉన్నాయి అని చెప్తే మీకు అర్థం కాదు. వీటి గురించి ఖచ్చితంగా ఇక్కడ అడిగి తెలుసుకొని వెళ్లాల్సిందే. ఇప్పుడు మీరు గరుడాళ్వారిని దర్శించుకోండి. గరుడాళ్వార్ అంటే గరుత్మంతుడు. గరుత్మంతుడికి ఇక్కడ ఒక ప్రత్యేక ఆలయం కలదు. దాదాపు 15 అడుగుల భారీ విగ్రహాన్ని ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ గరుడాళ్వారి దగ్గర కూడా కెమెరా not allowed. ఇప్పుడు మనం మర్చిపోకుండా ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం రామానుజుల వారి సన్నిధి. రామానుజుల వారు ఎక్కువ భాగం ఈ srirangam కాంచీపురంలోనే జీవించారు. ఇటీవల కాలంలోనే హైదరాబాద్ ముచ్చింతల్లో రామానుజుల వారు పుట్టి 1000 సంవత్సరాలు అయిన సందర్భంగా ఒక భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. రామానుజుల వారు మరణించి దాదాపు 900 సంవత్సరాలు అయినా కూడా ఇంకా వారి పార్థివ దేహం ఇక్కడ మీరు చూడవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నదే రామానుజుల వారి సన్నిధి. ఇక్కడే వారి యొక్క పార్థివ దేహాన్ని మీరు చూడవచ్చు. గర్భగుడిలోకి కెమెరా ఎలవ్ లేదు. రామానుజుల వారు ఇలా పద్మాసన స్థితిలో ఉంటారు. వారు ఇలానే ప్రాణాలు విడిచారు. ఈ రామానుజుల వారి పార్థివ దేహం పాడవకుండా ఉండటానికి కొన్ని ప్రత్యేక పద్ధతుల ద్వారా మరియు కొన్ని లేపనాల ద్వారా ఆ శరీరాన్ని కాపాడుతూ వస్తున్నారు. srirangam వచ్చినప్పుడు ఈ రామానుజుల వారి సన్నిధిని కూడా చూడండి. వీటన్నిటితో పాటు ఇప్పుడు మీరు ఒక వ్యూ పాయింట్ చూడాలి. ఈ రంగనాథ స్వామి ఆలయం చాలా పెద్దదని, దాదాపు 157 ఎకరాలు విస్తరించి ఉన్నదని, అలాగే 21 గోపురాలు, అనేక ఉపాలయాలు, అనేక మండపాలు ఉన్నాయని చెప్పుకున్నాం. వీటన్నిటి నుంచి మనం ఒక వ్యూ పాయింట్ నుంచే చూడవచ్చు. దానికి 50 రూపాయల టికెట్ ఉంటుంది. నాకు స్వామివారి దర్శనం 6 గంటలు పట్టింది కాబట్టి నేను చూడలేకపోయాను. మీరు మాత్రం ఖచ్చితంగా చూడండి. శ్రీరంగాన్ని భూలోక వైకుంఠంగా ఎందుకు పిలుస్తారో మనం ఇక్కడి నుంచి చూస్తే అర్థమవుతుంది. ఇప్పటి వరకు మనం ఈ ఆలయ గొప్పతనం తెలుసుకున్నాం. కానీ ఈ ఆలయానికి కొన్ని చీకటి రోజులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఢిల్లీ సుల్తాన్ పరిపాలనా కాలంలో, అల్లావుద్దీన్ ఖిల్జీ, మహమ్మద్ బిన్ తుగ్లక్ పరిపాలనా కాలంలో ఈ ఆలయాన్ని దోచుకొని ఎంతోమంది వైష్ణవులను చిత్రహింసలు గురి చేశారు. అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కాపూర్ ఈ దేవాలయం మీద దండయాత్ర చేసి ఈ దేవాలయంలో ఉన్న బంగారు వెండి ఆభరణాలన్నీ దోచుకొని దేవాలయ ఉత్సవ విగ్రహమైన నం పెరుమాల్ను కూడా తన వెంట ఢిల్లీ తీసుకెళ్లాడు. ఈ రంగనాథ విగ్రహాన్ని మాలిక్ కపూర్ ఢిల్లీ తీసుకువెళ్ళిన తర్వాత అతని కూతురైన వాటి సురతాని ఆ రంగనాథ విగ్రహాన్ని తన గదిలో పెట్టుకుంది. ఈ సురతాని ఎవరో కాదండి, మనం ఫస్ట్లో చెప్పుకున్న బీబీ నాంచారమ్మ, బీబీ నాంచియార్. ఈ సురతాని స్వామివారికి రోజు చేయాల్సిన పూజలన్నీ చేస్తూ ఉంటది. అలాగే పట్టు వస్త్రాలు సమర్పించటం, ఉయ్యాలలో ఊపటం, తనకు తెలియకుండానే స్వామివారికి భక్తురాలుగా మారింది. అయితే srirangam లో ఉత్సవ విగ్రహం లేకపోవడంతో వైష్ణవులందరూ ఎలాగైనా ఆ ఉత్సవ విగ్రహాన్ని తిరిగి తేవాలని కొంతమంది వైష్ణవులు ధైర్యం చేసి ఢిల్లీ వెళ్ళారు. మాలికాపూర్ను కలిసి నంపెరుమాళ్ విగ్రహాన్ని మాకు ఇవ్వాలని srirangam పట్టుకు వెళ్తామని చెప్పారు.
మరి ఏ కారణం చేతనో కానీ మాలిక్ కపూర్ అంగీకరించి తన కూతురు గదిలో ఉన్న ఈ రంగనాథ విగ్రహాన్ని కూతురు నిద్రపోతున్న సమయంలో ఆ వైష్ణవులకు ఆ విగ్రహం ఇచ్చి ఢిల్లీ సరిహద్దులు దాటించాడు. అయితే మాలిక్ కపూర్ కూతురు సురతాన్ని విషయం తెలుసుకొని దుఃఖించసాగింది. తను ఎలాగైనా ఢిల్లీ నుంచి srirangam వెళ్ళాలని, తన విగ్రహం చూడాలని అనుకున్నది. అనుకున్నట్లుగానే తను ఢిల్లీ నుంచి బయలుదేరి srirangam చేరుకున్నది. దురదృష్టవశాత్తు గర్భాలయాన్ని చేరుకోగానే ఆమె అక్కడే మరణించి స్వామివారిలో ఐక్యమైనది. మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో ఈ గుడిపై దండయాత్ర జరిపి కొన్ని వందలాది వైష్ణవులను హత్యగావించారు. ఇక్కడ నిత్యం పూజలు జరగకుండా ఉండటానికి ఒక సైన్యాధికారిని కూడా నియమించారు. ఈ ముస్లిం దాడులు జరుగుతున్న రోజుల్లోనే స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని కొన్ని రోజులు తిరుపతిలో దాచారు. ఇప్పుడు మనం ఈ తూర్పు వైపునున్న ఈ తెలుపు రంగు గోపురం గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ గోపురం ఎత్తు 144 అడుగులు. ఈ గోపురం పేరు వెల్లై గోపురం. అన్ని గోపురాలు రంగులతో తీర్చిదిద్దగా ఈ వెల్లై గోపురం మాత్రం తెలుపు రంగులో ఉంటుంది. అందుకు ఒక చరిత్ర కలదు. వెల్లై అమ్మన్ అనే ఒక నాట్యకారిని పేరు మీదుగా ఈ గోపురానికి వెల్లై అని పేరు పెట్టారు. ఒకరోజు ముస్లిం పాలకులు ఈ దేవాలయంపై దాడి చేయగా ఈ వెల్లై అమ్మన్ అనే నర్తకి ఆ సైన్యాధికారికి సంపద ఎక్కడ ఉందో నాకు తెలుసు, మీకు చూపిస్తా రండి అని ఈ గోపురం మీదకి తీసుకువచ్చింది. గర్భాలయ గోపురాన్ని చూపిస్తూ ఆ సైన్యాధికారిని అక్కడి నుంచి నెట్టి చంపేసింది. తను కూడా అక్కడి నుండి దూకి ఆత్మహత్య చేసుకుంది. తను చేసిన త్యాగానికి గుర్తుగా ఈ గోపురానికి వైట్ రంగు వేసి వెల్లై గోపురాన్ని పేరు పెట్టారు. విజయనగర సామ్రాజ్యం స్థాపించిన తర్వాత ఈ ఆలయానికి మళ్ళీ పూర్వ వైభోగం వచ్చింది. విజయనగర సామ్రాజ్యం స్థాపించిన హరిహర రాయలు, బొక్కరాయలు యొక్క రాజకీయ గురువైన వంటి విద్యారణ్య స్వామి వారు ఈ ఆలయాన్ని చేరుకొని శుద్ధి చేయించి తిరుపతిలో దాచిపెట్టిన విగ్రహాలను మరలా తెప్పించి వైష్ణవ సాంప్రదాయ ప్రకారం మరలా ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి నేటి వరకు ఈ ఆలయం అభివృద్ధి చెందుతూనే ఉంది. మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించి ఈ ఆలయం యొక్క గొప్పతనాన్ని కనులారా చూడండి. ఇదండి శ్రీ రంగనాథ స్వామి ఆలయం యొక్క గొప్పతనం. వీడియో నచ్చితే లైక్ చేయగలరు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.